Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ EdCET 2024 admission process సంబంధించి సో బీఎడ్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో యొక్క వెబ్ ఆప్షన్ సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ EdCET 2024 సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ మేము మొబైల్ ద్వారా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనుకుంటున్నాం, వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మీరు మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే నేను ఇచ్చిన లింక్ అనేది మీరు క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లాలో కానీ ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి సో ఇలా మనం స్క్రోల్ చేసినట్టయితే మీకు డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. నేను చూపిస్తున్న విధంగా మీరు దీంట్లో టిక్ మార్క్ చేసుకున్నట్టయితే మీ మొబైల్ ద్వారా కూడా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. And first thing, web options పెట్టడానికి డేట్స్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ప్రజెంట్ స్కెడ్యూల్ ప్రకారం అయితే మనకు 24, 25th and 26th డేట్లో అయితే మనం బీఈడీ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అయితే ఉంటుంది. సో మీరు ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ స్క్రోల్ అవ్వడం అయితే చూడొచ్చు. Exercising web options is from so 24 August 2024 to 26 August అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు వెబ్ ఆప్షన్స్లో మిస్టేక్ చేస్తే మనం 27th రోజు అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అని తెలుసుకుంటాం కాబట్టి సో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న విద్యార్థులు ఉన్నారో మీరు జస్ట్ ఇక్కడ వచ్చేసి అప్లికేషన్స్లో వెబ్ ఆప్షన్స్ లాగిన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం వెబ్ ఆప్షన్స్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అయితే కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత సో మీకు సంబంధించిన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ రికవరీ అయితే చేసుకోవచ్చు. అండ్ రికవరీ చేసుకున్న తర్వాత పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. క్యాండిడేట్ యొక్క name, father name, date of birth, gender, minority status, మీ క్యాస్ట్కి సంబంధించి లొకాలిటీ అండ్ తర్వాత మీ స్పెషల్ కేటగిరీకి సంబంధించి. స్పెషల్ కేటగిరీ విషయంలో వచ్చేసి ఏంటంటే క్యాండిడేట్స్ ఎవరైతే ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, పీహెచ్ కానీ అదర్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి ఇంకా మీకు సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ రాదు. దానివల్ల మీకు ప్రాబ్లం అయితే ఏముండదు. జస్ట్ మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో సో మెనీ ఆస్పిరెంట్స్ మళ్ళీ కామెంట్ చేస్తారు, సార్ నాకు ఇక్కడ ఎన్సీసీ అని లేదు, పీహెచ్ అని లేదు, స్పోర్ట్స్ అని లేదు అని అయితే కామెంట్ చేస్తారు. సో మీకు ఇక్కడైతే ఆప్షన్ ఉండదు ప్రజెంట్ అయితే. సో దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా మనకు డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ట్యాప్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకు ప్రియారిటీ అంటూ, సెలెక్టెడ్ అంటూ, కాలేజ్ కోడ్ అంటూ, కాలేజ్ డీటెయిల్స్ అంటూ, కోర్స్ డీటెయిల్స్ అంటూ, కో ఎడ్యుకేషన్ సంబంధించి కాలేజ్ టైప్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి. సో ప్రతి స్టూడెంట్కి ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే సార్ మేము కాలేజెస్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలనే డౌట్ అయితే వస్తుంది. మీరు కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ కాలేజెస్ అనేది మీరు ఏ విధంగా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నల్గొండలో ఉన్న కాలేజెస్ మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటాను, నల్గొండలో ఉన్న కాలేజెస్ పెట్టుకోవచ్చు. లేదా మీరు ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం కాలేజెస్ పెట్టాలనుకుంటారో అలా కూడా పెట్టుకోవచ్చు. సో మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా కాలేజెస్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనం కాలేజెస్ యాడ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ యాడ్ ఆప్షన్స్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి ప్రజెంట్ మనం బీఈడీలో ఏ మెథడ్స్కి అయితే ఎలిజిబుల్ అవుతామో ఆ మెథడ్స్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ నేను హిందీ కాలేజెస్ కావాలి, నాకు తెలుగు కాలేజెస్ కావాలి, అండ్ అదేవిధంగా ఉర్దూ కాలేజెస్ కావాలి, మ్యాథమెటిక్స్ ప్రొవైడ్ చేసే కాలేజెస్ లిస్ట్ కావాలి. సో ఇలాంటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. సో మీకు సంబంధించి మీరు ఏ మెథడ్కి అయితే ఎలిజిబుల్ అవుతారో సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ డిఫాల్ట్గా అయితే డిస్ప్లే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూస్తున్న క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ ప్రకారం ఏంటి అంటే సో మనకి ఇక్కడ బయో సైన్స్ అనేది ఉంటుంది, ఫిజికల్ సైన్స్ అనేది ఉంటుంది. సో వీళ్ళు టూ మెథడ్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. అంటే ఎవరైతే సో బీఎస్సీలో సో మనకు బీఎస్సీలో వచ్చేసి బీఎస్సీ బీజెడ్సీ స్టూడెంట్స్ కానీ బాటనీ సైన్స్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సో ఈ విధంగా మనకు బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ మెథడ్గా ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటారో దాన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి నేను ఇచ్చేది ఏంటంటే సో లాంగ్వేజెస్ తీసుకోవాలనుకుంటారు కొంతమంది. సో మనకి ఇక్కడ టూ మెథడ్స్ తీసుకుంటాం బీఎడ్లో వచ్చేసి. సో బీఎడ్లో టూ మెథడ్స్ తీసుకుంటే ఏంటంటే బేస్డ్ ఆన్ మీ యొక్క డిగ్రీని బట్టి ఫస్ట్ మెథడ్ వచ్చేసి మీరు మ్యాథ్స్ కానీ సో లేదా ఫిజిక్స్ కానీ లేదా మీకు సో బయో సైన్స్ కానీ లేదా మీరు సోషల్ సైన్స్ కానీ ఫస్ట్ మెథడ్గా తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మీరు సో ఏదో ఒకటి ఫస్ట్ మెథడ్గా తీసుకుంటారు. సెకండ్ మెథడ్ వచ్చేసి మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి మ్యాథ్స్ ఫస్ట్ తీసుకోవాలి, సెకండ్ ఫిజిక్స్ తీసుకోవాలనుకుంటే మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత సెకండ్ మెథడ్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫిజిక్స్ అనేది ఫస్ట్ మెథడ్ తీసుకోవాలి, కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత నేను లాంగ్వేజెస్ తీసుకోవాలనుకుంటే సెకండ్ మెథడ్గా మీరు లాంగ్వేజెస్ తీసుకోవచ్చు, లైక్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఉర్దూ కానీ. అండ్ అదేవిధంగా ఫస్ట్ మెథడ్ నేను మ్యాథ్స్ తీసుకోవాలి, సెకండ్ మెథడ్ కింద నేను లాంగ్వేజెస్ తీసుకోవాలనుకుంటే అది కూడా మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఇంగ్లీషా హిందీనా తెలుగు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసి థర్డ్ బయోసైన్స్కి సంబంధించి first method bioscience, second method వచ్చేసి నేను ఫిజికల్ సైన్స్ తీసుకోవాలనుకుంటే అది కూడా మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ థర్డ్కి సంబంధించి ఇక్కడే బయోసైన్స్ స్టూడెంట్స్ నేను సో బయోసైన్స్తో పాటు లాంగ్వేజెస్ తీసుకోవాలనుకుంటే అది సెకండ్ మెథడ్గా కూడా మీరు కాలేజ్లో జాయిన్ అయినాక అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ టూ మెథడ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి నేను టూ మెథడ్స్ సెలెక్ట్ చేసుకుంటానంటారు. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ సైన్స్ చేయడం ఇంట్రెస్ట్ లేదు అనుకోండి, సో మీరు ఇక్కడ ఫిజికల్ సైన్స్ పెట్టుకొని సీట్ వచ్చింది అనుకోండి, కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత సెకండ్ మెథడ్ కింద బయోసైన్స్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో ఎస్పెషల్లీ టూ మెథడ్స్కి ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు మెయిన్ మెథడ్ ఏదైతే కావాలనుకుంటారో ఫస్ట్ ప్రియారిటీ అయితే దానికి ఇవ్వండి. అండ్ ఆ తర్వాత సో కొంతమంది ఆస్పిరెంట్స్ వచ్చేసి ఏంటంటే సార్ నాకు రెగ్యులర్గా కాలేజెస్కి వెళ్ళడానికి అవకాశం ఉండదు, అండ్ అదేవిధంగా సో మాకు తక్కువ ఫీ ఉన్న కాలేజెస్ కావాలి, ఇలాంటి కామెంట్ చేస్తారు. ఫస్ట్ మీరు వచ్చేసి ఏంటంటే కాలేజ్ అథారిటీస్ కాల్ చేయండి, మనకు అక్కడ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు ఆ కాలేజ్ అథారిటీస్ని కనుక్కున్న తర్వాత మీరు వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టచ్చు. సో ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి మీరు పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ సెర్చ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సెర్చ్ ఆప్షన్ ద్వారా డైరెక్ట్గా మీ యొక్క డిస్టిక్లో ఉన్న కాలేజెస్ కానీ మీకు సంబంధించిన కాలేజ్ నేమ్ కానీ సెర్చ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఇక్కడ నల్గొండలో ఉన్న కాలేజెస్ తెలుసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనం నల్గొండ అనేది సెర్చ్ చేసినట్లంటే సో నల్గొండలో ఎన్ని కాలేజెస్ అయితే ఉంటాయో అవన్నీ చూపిస్తాయి. సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, నల్గొండలో టోటల్గా 48 ఎంట్రీస్ అయితే చూపిస్తున్నాయి. 48 చూపిస్తున్నాయంటే యాక్చువల్గా 24 కాలేజెస్ మాత్రమే ఉంటాయి, ఎందుకంటే ఈ క్యాండిడేట్ టూ మెథడ్స్కి ఎలిజిబుల్ కాబట్టి.
సో ఒకే కాలేజ్ 2 టైమ్స్ చూపిస్తుంది. ఆల్ మదీనా కాలేజ్ అనేది ఒకసారి చూపిస్తుంది, ఆల్ మదీనా కాలేజ్ అని మరొకసారి అయితే చూపించడం జరుగుతుంది. సో ఇలా మీకు కాలేజెస్ ఎక్కడైతే ఉంటాయో వాటికి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్న ర్యాంక్ ఏంటంటే 22,000 ప్లస్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. సో వీళ్ళు ఓన్లీ ప్రైవేట్ కాలేజెస్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే 22,000 ప్లస్ ర్యాంక్ ఉన్నప్పటికీ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రాదు కాబట్టి ఇప్పుడు నల్గొండలో ఉన్న కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారు. సో అది కూడా ప్లేస్ అనేది పర్టికులర్ ప్లేస్ తెలిస్తే మీరు ప్లేస్ అనేది టైప్ చేయొచ్చు, కాలేజ్ పేరు తెలిస్తే కాలేజ్ పేరు కూడా టైప్ చేయొచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు సంజీవని కాలేజ్కి వెబ్ ఆప్షన్ అయితే పెట్టాలనుకుంటున్నారు. సో ఇక్కడ సంజీవని అనేది సెట్ చేస్తున్నాము. సో మీరు ఇక్కడ చూడొచ్చు సంజీవిని కాలేజ్ అనేది. సో మీరు ఈ విధంగా కాలేజ్ నేమ్ ద్వారా కూడా ట్రై చేయొచ్చు. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే Sanjeevani college of education Sagar road అని చెప్పేసి కొండమల్లేపల్లి, ఈ విధంగా మీకు పర్టికులర్ కాలేజ్ నేమ్ కూడా డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇలా కాలేజ్ అనేది కాలేజ్ నేమ్ ద్వారా సెట్ చేసుకోవచ్చు, ప్లేస్ ద్వారా సెట్ చేసుకోవచ్చు, అండ్ దానికి సంబంధించిన యూనివర్సిటీ ద్వారా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. సో మేము ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కొండమల్లేపల్లిలో ఉన్న కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటికి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మేము కొండమల్లపల్లి అని టైప్ చేయగానే సో కొండమల్లపల్లిలో ఉన్న కాలేజెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి చిన్మయి చంద్రమతి కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత చిన్మయి చంద్రమతి ఉంది. సో ఇక్కడ కాలేజ్ ఆఫ్ టీచర్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ నేమ్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. సో మేము దీంట్లో వచ్చేసి ఫస్ట్ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి బయోసైన్స్కి ఫస్ట్ మెథడ్ ఇవ్వాలనుకుంటున్నాము. సో దీన్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాము కాబట్టి ఫస్ట్ దీనికి ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ఇక్కడ ఇచ్చిన బాక్స్లో టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు వేరే ఏ కాలేజ్కి అయితే ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని కూడా సెట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సంజీవని కాలేజ్కి కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను. అది కూడా వచ్చేసి ఓన్లీ బయోసైన్స్కి ఇవ్వాలనుకుంటున్నాము, మేము ఫిజికల్ సైన్స్కి ఇవ్వట్లేము. సో బయోసైన్స్ అనేది ఫస్ట్ మెథడ్గా చూస్ చేసుకుంటున్నాము. సో బయోసైన్స్కి ఇస్తున్నాము. లాంగ్వేజెస్ దీంట్లో లేవుగా అంటారు. లాంగ్వేజెస్ అనేది మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో అయితే బై డిఫాల్ట్గా డిస్ప్లే అవ్వవు. హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఎవరైతే తీసుకున్న స్టూడెంట్స్ ఉంటారో స్పెషల్ స్టూడెంట్స్, వారికి లాంగ్వేజెస్ కూడా అక్కడక్కడ డిస్ప్లే అవుతాయి. ఒకవేళ మీకు అలాంటివి ఉన్నట్టయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్మయి చంద్రమతి కాలేజ్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం కాలేజెస్ అనేది మీరు ఎన్ని కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటారో వాటిని ఇక్కడ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు సెర్చ్ చేసి వాటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సెర్చ్ ఆప్షన్లో ఓన్లీ మేము నల్గొండలో ఉన్న కొండమల్లేపల్లి కాలేజెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాము. జస్ట్ ఇక్కడ యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. ఇలా మీరు ఫస్ట్ 3 యాడ్ చేశారు కదా, జస్ట్ యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. వీటిని మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చిన్మయి చంద్రమతి కాలేజ్ అనేది చూపిస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే శ్రీ వెంకటేశ్వర కాలేజ్ అనేది చూపిస్తుంది. తర్వాత వచ్చేసి సంజీవని కాలేజ్ అయితే చూపిస్తుంది. సో ఇలా మీరు అనుకున్న కాలేజెస్ అంటే ఒక 10 కాలేజెస్ కానీ 20 కాలేజెస్ కానీ బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ని బట్టి మీరు కొన్ని కాలేజెస్ అయితే అనుకుంటారు. సో వాటిని ఇలా యాడ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత వీటికి ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఏ కాలేజ్లో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో దానికి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వాలి. సో ఇక్కడ క్యాండిడేట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు వెంకటేశ్వర కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని అయితే చెప్పారు. అంటే సీరియల్ నెంబర్ 2లో ఉంది, ఇది సీరియల్ నెంబర్ 1కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు వీటి పొజిషన్ చేంజ్ చేసుకోవాలంటే ఇది ఫస్ట్ పొజిషన్కి వెళ్ళాలి అనుకుంటే మీరు ఉదాహరణకు ఒక 10 కాలేజెస్ యాడ్ చేశారనుకుందాం. 10 కాలేజెస్లో 8th వన్లో ఉన్నదాన్ని మీరు ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలనుకుంటే ఫస్ట్ ఆ కాలేజ్కి సంబంధించి ఇక్కడ బాక్స్ అయితే ఉంటుంది, బాక్స్లో టిక్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టిక్ మార్క్ చేసుకొని సో మనకి ఇక్కడ పేజ్ అప్ అయితే ఉంటుంది. ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలంటేనేమో ఏ పొజిషన్కి అయితే తీసుకెళ్లాలనుకుంటామో అది వెళ్ళే వరకు మనం ఇక్కడ సో పేజ్ అప్ క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ పొజిషన్ తీసుకెళ్లాలంటే థర్డ్ వచ్చే వరకు మనం అప్ పైన క్లిక్ చేయాలి. లేదు ఇది ఫస్ట్లో ఉంది డౌన్ తీసుకురావాలంటే డౌన్ పొజిషన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది.
సో ప్రజెంట్ వచ్చేసి ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్లో మేము దీనికి ఫస్ట్ పొజిషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాం. సో దీన్ని పేజ్ అప్ అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మనం పేజ్ అప్ పైన క్లిక్ చేయగానే సో దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ పొజిషన్లో వచ్చేసి మాకు ఈ కాలేజ్ అయితే డిస్ప్లే అయింది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మాకు ఇక్కడ చిన్మయి చంద్రమతి కాలేజ్ అనేది సో సెకండ్ పొజిషన్లో వద్దు అనుకుంటున్నాం, దీన్ని థర్డ్ పొజిషన్లో అయితే పెట్టాలి అనుకుంటున్నాం. సో దీన్ని థర్డ్ పొజిషన్లో పెట్టాలంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఇచ్చిన బాక్స్లో టిక్ మార్క్ అనేది చేసుకొని దాన్ని డౌన్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనం ఏ కాలేజ్ అయితే వన్ ప్లేస్ నుంచి అనదర్ ప్లేస్కి పొజిషన్ చేంజ్ చేసుకోవాలి, సీరియల్ నెంబర్గా ఇవ్వాలి, ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటున్నాం, దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అది పేజ్ ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలంటే పేజ్ అప్ క్లిక్ చేయాలి, డౌన్ చేయాలనుకున్నా డౌన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ మేము దీన్ని థర్డ్ పొజిషన్కి అయితే తీసుకురావాలనుకుంటున్నాము. సో దానికోసం ఇక్కడ డౌన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా ఫస్ట్ పొజిషన్కి సంబంధించి మేము శ్రీ వెంకటేశ్వర పెట్టడం జరిగింది. సెకండ్ పొజిషన్లో వచ్చేసి సంజీవని పెట్టడం జరిగింది. థర్డ్ పొజిషన్లో వచ్చేసి చిన్మయ చంద్రమతి కాలేజ్ అయితే పెట్టడం జరిగింది. ఇలా బేస్డ్ ఆన్ మీ యొక్క ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి మీకు ఏ కాలేజెస్ అయితే నచ్చుతాయనుకుంటారో వాటికైతే మనం ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా ఇచ్చిన తర్వాత ఇంకా మీరు ఎక్స్ట్రా కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటే ప్రజెంట్ మేము వచ్చేసి ఏంటంటే మా లోకల్లో ఉన్న కాలేజెస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చాము. ఇంకా కొత్తగా ఏమైనా కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మళ్ళీ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ మనం పెట్టుకున్న 3 కాలేజెస్ అయితే మళ్ళీ ఈ లిస్ట్లో అయితే చూపించవు. రిమైనింగ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు వేటికైతే ప్రియారిటీ ఇవ్వాలనుకున్నారో వాటిని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి కొండమల్లపల్లి ప్లేస్లో ఉన్న కాలేజెస్ అయితే పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ దేవరకొండలో ఉన్న కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము. వన్స్ మేము దేవరకొండని సెలెక్ట్ చేయగానే ఈ విధంగా దేవరకొండలో ఉన్న కాలేజెస్ సంబంధించిన లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ దేవరకొండలో కాలేజెస్ ఇంకేమైనా ఉన్నాయంటే ఫిజికల్ సైన్స్ చూపిస్తుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ సంజీవని కాలేజ్ అయితే చూపిస్తుంది. సో ఇవి రెండు ఫిజికల్ సైన్స్. మేము ఫిజికల్ సైన్స్ పెట్టాలనుకోవట్లేము, ఎందుకంటే సో మేము బయో సైన్స్ అనేది ఫస్ట్ మెథడ్గా తీసుకోవాలనుకుంటున్నాము. సెకండ్ మెథడ్గా వచ్చేసి ఏంటంటే లాంగ్వేజెస్ తీసుకోవాలనుకుంటున్నాము. కాబట్టి బయో సైన్స్ ఒకటి చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఫిజికల్ సైన్స్నే ఫస్ట్ మెథడ్గా తీసుకోవాలనుకుంటే ఫిజికల్ సైన్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంతమంది ఎంపీసీ స్టూడెంట్స్ ఉంటారు, మ్యాథ్స్లో సీట్ వచ్చినా నేను చేస్తాను అండ్ ఫిజిక్స్లో సీట్ వచ్చినా కూడా నేను చేస్తాను అని చెప్తారు. అలాంటప్పుడు మీరు మ్యాథ్స్ అయినా ఫస్ట్ మెథడ్గా తీసుకోవచ్చు, ఫిజిక్స్ అయినా ఫస్ట్ మెథడ్గా తీసుకోవచ్చు. అండ్ ఆఫ్టర్ కాలేజ్లో జాయిన్ అవుతుందా ఇప్పుడు ఫిజిక్స్తో సీట్ అలాట్ అయితే సెకండ్ మెథడ్ కింద మీరు మ్యాథ్స్ తీసుకోవచ్చు. ఒకవేళ మ్యాథ్స్తో జాయిన్ అయ్యి ఉంటే మీరు తర్వాత జాయిన్ అయిన తర్వాత ఫిజిక్స్ అనేది సెకండ్ మెథడ్గా తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మేము ఇక్కడ ఫిజికల్ సైన్స్కు ప్రియారిటీ ఇవ్వట్లేము కాబట్టి వీటిని స్కిప్ చేస్తున్నాము. సో మేము ఫిజికల్ సైన్స్ కాకుండా ఇంకా మాకు నియర్ బై ఉన్న గవర్నమెంట్ కాలేజెస్ కానీ క్యాంపస్ కానీ పెట్టాలి అనుకున్నప్పుడు సో మనం ఇక్కడ టైప్ చేయొచ్చు. సో ఇక్కడ నల్గొండలో ఉన్న కాలేజెస్కి మేము ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాము. సో నల్గొండలో ఉన్న కాలేజెస్కి సో వన్స్ మనం ఈ విధంగా సెర్చ్ చేయగానే నల్గొండలో టోటల్గా ప్రజెంట్ ఎన్ని కాలేజెస్ అయితే ఉన్నాయో వాటి యొక్క లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో నల్గొండలో వచ్చేసి ఆదర్శ్ కాలేజ్ అని, ఆదర్శ్ కాలేజ్ సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అయితే ఉన్నాయి. మేము ఓన్లీ గౌడ్ డైట్ కాలేజెస్కి అయితే పెట్టుకుంటున్నాము. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో గౌడ్ డైట్ కాలేజ్కి సంబంధించి అయితే మేము వెతుకుతున్నాము. దీంట్లో మాకు ఏదైతే డైట్ నల్గొండ అని ఉంటుందో దాన్ని అయితే మేము సెలెక్ట్ చేసుకుంటాము. సోగ్రా కాలేజ్, శ్రీ వెంకటేశ్వర కాలేజ్.
BVM college, Bhuvanagiri college. So లిస్ట్లో అయితే మాకు ఇప్పుడు డైట్ కాలేజ్ నల్గొండ అయితే చూపించట్లేదు. ఎస్, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి మనకు Govt College of Teachers Education DIET అని అయితే ఉంది. దీంట్లో మేము బయాలజికల్ సైన్స్కి థర్డ్ పొజిషన్ అయితే ఇచ్చేస్తున్నాము. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఇంకేమైనా అదర్ కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో లైక్ మీకు నియర్ బై ఉన్న కాలేజెస్ కానీ, బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి మీరు ఏదైతే కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటారో వాటిని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవడం తర్వాత ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత నచ్చని కాలేజెస్ ఉంటే మీరు రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎన్ని కాలేజెస్ అయితే యాడ్ చేయాలనుకుంటారో టోటల్గా, సో అన్ని కాలేజెస్ అయితే యాడ్ చేయొచ్చు. యాడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి, సార్ నేను కరీంనగర్ నుంచి మేము వచ్చేసి హైదరాబాద్ కాలేజెస్ పెట్టుకోవాలనుకుంటున్నాం, పెట్టుకోవచ్చు అనుకుంటే పెట్టవచ్చు, నో ప్రాబ్లం, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీ ర్యాంక్ అనేది ఒకవేళ 25,000 ప్లస్ వచ్చినా, 20,000 ప్లస్ వచ్చినా కూడా మ్యాక్సిమం వచ్చేసి మీరు ప్రైవేట్ కాలేజ్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉండదు. కొంతమంది ఓన్లీ గవర్నమెంట్ కాలేజెస్ పెడతారు. అంటే ర్యాంక్ అనేది 10,000 ఉన్నా కూడా ఓన్లీ గవర్నమెంట్ కాలేజెస్ పెట్టారనుకో సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉండదు. అండ్ ఆ తర్వాత మనం వచ్చేసి జస్ట్ ఇక్కడ యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మీరు యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయగానే ఇప్పటివరకు మీరు యాడ్ చేసిన కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. టోటల్గా మేము వచ్చేసి 7 కాలేజెస్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ 7 కాలేజెస్కి మీరు పొజిషన్స్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా చేంజెస్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము వచ్చేసి ఏంటంటే ఫిజికల్ సైన్స్ అనేది యాడ్ చేయలేదు, అనుకోకుండా ఇది యాడ్ అయింది. ఈ ఫిజికల్ సైన్స్ అనేది మాకు నచ్చట్లేదు, దీన్ని రిమూవ్ చేయాలనుకున్నాం, లేదా పలానా కాలేజీని మేము రిమూవ్ చేయాలి అనుకుంటే దాన్ని ఏ విధంగా రిమూవ్ చేయాలని కూడా మీరు క్వశ్చన్ చేస్తారు. సో దాని గురించి కూడా మనం ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫిజికల్ సైన్స్ అనేది నాకు నచ్చట్లేదు, నేను దీన్ని రిమూవ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం మనం ఏం చేయాలంటే సో ఇక్కడ ఆ కాలేజ్ రిలవెంట్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనం టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ వన్స్ మనం టిక్ మార్క్ అనేది చేయగానే ఈ విధంగా దానికి సంబంధించి మనకు సెలెక్ట్ చేయబడినట్టు చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ రిమూవ్ సెలెక్ట్ అని అయితే ఉంటుంది, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మీకు ఏదైతే నచ్చని కాలేజ్ ఉందో, నచ్చని కోర్స్ ఉందో దాన్ని రిమూవ్ చేయాలనుకుంటే ఈ విధంగా మీరు రిమూవ్ చేయొచ్చు. అండ్ వన్స్ మనం రిమూవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే కన్ఫర్మేషన్ కోసం are you sure to remove అని అయితే అడుగుతుంది. జస్ట్ ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే ఈ విధంగా ప్రజెంట్ సో ప్రీవియస్లో 7 లిస్ట్ అయితే ఉండే, ఇప్పుడు అదైతే రిమూవ్ కావడం జరిగింది. అంటే ఇక్కడ సోగ్రా కాలేజ్ సంబంధించి ఫిజికల్ సైన్స్ ఏదైతే ఉందో దాన్ని మేము రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ గౌట్ డైట్కి సంబంధించి కూడా ఫిజికల్ సైన్స్ ఉంది, దీన్ని కూడా మేము రిమూవ్ చేయాలనుకుంటున్నాము. సో దానికోసం ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. జస్ట్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత సో ఏదైతే ఫిజికల్ సైన్స్ ఉందో దాన్ని రిమూవ్ చేయడం కోసం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా సో మీరు కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ కూడా చేయడం అయితే చేసుకోవచ్చు. ఇలా మీరు రిమూవ్ అయితే చేయాలి. జస్ట్ ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించిన టోటల్ కాలేజెస్ యొక్క లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ వీటికి నేను ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఇచ్చాము, సెకండ్ పొజిషన్ వచ్చేసి సంజీవని ఇచ్చాము, థర్డ్ వచ్చేసి చిన్మయ్ ఇచ్చాము, ఫోర్త్లో వచ్చేసి Government College of Teachers Education ఉంది, ఫిఫ్త్లో వచ్చేసి సోగ్రా ఉంది. సో ఇప్పుడు సోగ్రా కాలేజ్ ఏదైతే ఉందో ఇది ప్రైవేట్ కాలేజెస్, నేను వచ్చేసి ఫోర్త్ పొజిషన్కి అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో అలాంటప్పుడు ఈ కాలేజ్ సెలెక్ట్ చేసుకొని మనం పేజప్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం పేజప్ పైన క్లిక్ చేయగానే సో మీరు ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలనుకున్నారు, సెకండ్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలనుకునే విధంగా కన్వర్ట్ కావడం జరుగుతుంది.
సో ప్రజెంట్ అయితే మేము టోటల్గా 5 కాలేజెస్కి మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర, సెకండ్ వచ్చేసి సో మనకి ఇక్కడ సంజీవని కాలేజీ, థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే చిన్మయ్, ఫోర్త్ వన్ వచ్చేసి సోగ్రా కాలేజ్, ఫిఫ్త్ వన్ వచ్చేసి గవర్నమెంట్ కాలేజ్. ఇలా టోటల్గా 5 కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు ఎన్ని కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటారో అన్ని కాలేజెస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ దేనికి ఇవ్వాలి, సెకండ్ దేనికి ఇవ్వాలి, థర్డ్ దేనికి ఇవ్వాలని మీకు ఒక ఐడియా ఉంటుంది. ఆ ఐడియా ప్రకారం నియర్ బై కాలేజెస్, ఆ బెస్ట్ కాలేజెస్ సంథింగ్, సో దాన్ని బట్టి మీరు ప్రియారిటీ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడం, వాటికి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ మీరు వేటిని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందో వాటి యొక్క లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మేము ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ కాలేజెస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాం, ఎందుకంటే ర్యాంక్ అనేది హెవీగా ఉంది కాబట్టి. సో మాకు ప్రైవేట్ కాలేజ్లో వస్తే చేస్తాము, అండ్ అది కూడా మేము అనుకున్న కాలేజ్లో వస్తే చేయాలి అనుకుంటున్నాము. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ, సంజీవనికి సెకండ్ ప్రియారిటీ, చిన్మయికి థర్డ్ ప్రియారిటీ, సోగ్రాకి ఫోర్త్ ప్రియారిటీ అండ్ గౌడ్ డైట్ కాలేజ్కి ఫిఫ్త్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా ప్రియారిటీ ఇచ్చడం కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇంకా ఏం చేంజెస్ లేవు, అంటే కాలేజెస్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ లిస్ట్ అంతా ఫైనల్, ఇదే నాకు ఫైనల్, ఇంక ఎటువంటి చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే మీరు ఇక్కడ ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మన వెబ్ ఆప్షన్స్ అనేది ఫైనల్గా కూడా సేవ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. వెబ్ ఆప్షన్స్ పెట్టిన తర్వాత సార్ నాకు ఈ కాలేజ్ నచ్చలేదు, దీన్ని రిమూవ్ చేయాలనుకుంటున్నాను, కొత్తగా కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇలాంటి వాటి కోసం నాకు ఆప్షన్ కావాలి అనుకుంటే మీరు ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకొని వాటికి ప్రియారిటీ ఇస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు ఫర్దర్గా చేంజెస్ చేసుకోవాలంటే ఎడిట్ ఆప్షన్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ వచ్చేసి మనకు 27th రోజు. ప్రజెంట్ అయితే సో మేము వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మేము 3 కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలనుకుంటున్నాం. ఒకవేళ 3 కాలేజెస్లో రాకపోతే ఇంకొక కాలేజ్లో రావాలని చెప్పేసి ఇంకా 2 ఎక్స్ట్రా కూడా పెట్టడం జరిగింది. ఇలా మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే do you want to finalize అన్నట్టు ఉంటుంది. జస్ట్ ఇక్కడ ఫైనలైజ్ చేయాలి మనము. జస్ట్ ఫైనలైజ్ కోసం ఇక్కడ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేస్తే మన వెబ్ ఆప్షన్స్ ఫైనల్ కూడా సేవ్ అవుతాయి. సో వన్స్ ఈ విధంగా మనం ఫైనల్ సబ్మిషన్ పైన క్లిక్ చేసి కన్ఫర్మ్ చేసుకోగానే మనకు సంబంధించి ప్రజెంట్ మనం ఏవైతే వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగిందో వాటి యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ వచ్చేసి దీంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేము, ఫాదర్ నేము, మీరు ఏ డేట్లో వెబ్ ఆప్షన్ సేవ్ చేశారు, మీ ర్యాంక్ ఏంటి, మీ జెండర్ ఏంటి, మీ కేటగిరీ ఏంటి, మీరు సబ్మిట్ చేసిన టైమింగ్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో ఈ విధంగా మనకు సంబంధించి ప్రజెంట్ ఏ కాలేజెస్ అయితే పెట్టామో వాటికి సంబంధించిన ప్రియారిటీ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇవి మీరు క్లియర్గా వెరిఫై చేసుకొని జస్ట్ ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే మనకు 27th రోజు ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది, మీరు ఎడిట్ కూడా చేసుకోవచ్చు. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ మాకు వెబ్ ఆప్షన్స్ పెట్టడం రాదు, మా లోకల్లో ఉన్న బెస్ట్ కాలేజెస్ చెప్పండి, టాప్ 10 కాలేజెస్ చెప్పండి, అండ్ రెగ్యులర్గా వెళ్ళకుండా మేనేజ్ చేసుకునే కాలేజెస్ ఏమైనా ఉంటే చెప్పండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో అలాంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా మీరు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మీకు మేము గైడ్లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణ EDCET యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో అనేది ఎవరికైతే హయ్యర్ ర్యాంక్ వచ్చిందో వాళ్ళని కాన్సెప్ట్ తీసుకొని అయితే చెప్తున్నాము. మీకు ఒకవేళ బెటర్ ర్యాంక్ వచ్చినట్టయితే మీరు ఫస్ట్ వచ్చేసి యూనివర్సిటీ కాలేజెస్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ కాలేజ్, క్యాంపస్ కాలేజ్, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రైవేట్ కాలేజెస్కి అయితే పెట్టుకోండి. బేస్డ్ ఆన్ మీ ప్రియారిటీని బట్టి సో మీరు కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం ఫైనల్ సబ్మిట్ చేసి మన యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రజెంట్ అయితే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మేము రిప్లై ఇస్తాము మీరు ఏం చేయాలనేది. సో దాన్ని బేస్డ్ చేసుకొని మీరు వెబ్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. సో ఈ రోజు ఈవినింగ్ సో మళ్ళీ మేము ఒక వీడియో చేస్తాము. సో ఆ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తాము. ప్రజెంట్ అయితే డ్యూ టు వర్క్ వల్ల సో మేము ఎక్కువ ఈ వీడియోలో డిస్కస్ చేయలేకపోయాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మేము నెక్స్ట్ వీడియో చేస్తాము. మీ డౌట్స్ అన్నింటినీ ప్రజెంట్ ఈ వీడియోలో అయితే సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.